నమస్తే మిత్రులారా, ఈరోజు జూన్ 14 అంటే ప్రపంచ రక్తదాన దినోత్సవం, వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే. ఈ సందర్భంగా సాక్షి పేపర్ వాళ్ళు ఒక ప్రత్యేక కథనం అందించడం జరిగింది. ఆ కథనాన్ని పూర్తిగా BVR TV official అభిమానుల కోసం చదివి వినిపిస్తున్నాను మిత్రులారా. ఏదైనా ప్రమాదం జరిగింది, లేకుంటే ఏదో అత్యవసర సర్జరీ జరిగింది, ట్రీట్మెంట్ కోసం రక్తం కావాలి. అప్పటికప్పుడు ఎవరైనా దాత దొరికితేనో, బ్లడ్ బ్యాంకుల్లోనో స్టాక్ ఉంటేనో సరి, లేకుంటే ఎంతో విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఖాయం. ఈ నేపథ్యంలోనే రక్తదానంపై అవగాహన కల్పించడం, రక్తదానంపై ఉన్న అపోహలు, వదంతులను చెక్ పెట్టడం లక్ష్యంగా ఏటా జూన్ 14న వరల్డ్ బ్లడ్ డోనర్స్ డేను నిర్వహించుకుంటున్నారు. అసలు జూన్ 14నే ఎందుకు వరల్డ్ బ్లడ్ డేను నిర్వహిస్తున్నారు అంటే, ఒకప్పుడు ఒకరి రక్తాన్ని మరొకరికి ఎక్కించడం అనే చికిత్సే లేదు. ఒకవేళ అలా చేసినా బాధితులు బతికేవారు కాదు. దానికి కారణం ఏంటంటే మన రక్తం వేర్వేరుగా ఉండటమేనని ప్రముఖ శాస్త్రవేత్త కార్ల్ ల్యాండ్ స్టీవర్ 1995వ దశకంలోనే ఆయన గుర్తించారు. రక్తాన్ని ABO గ్రూపులుగా వర్గీకరించారు. ఆయన పుట్టినరోజైన జూన్ 14వ తేదీని వరల్డ్ బ్లడ్ డోనర్ డే కోసం ఎంపిక చేయడం జరిగింది మిత్రులారా. అది విషయం. సో ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షలాది మంది ప్రమాదాల బాధితులు, వివిధ వ్యాధులతో బాధపడుతున్నవారు సరైన సమయానికి రక్తం అందక ప్రాణాలు వదులుతూ ఉన్నారు. ఈ క్రమంలో రక్తదానంపై అవగాహన పెంచేందుకు ప్రఖ్యాత సంస్థలు నడుం బిగించాయి. అందులో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, అంతర్జాతీయ Federation of Red Cross, Red Crescent Societies IFRCS అంటారు వీటిని, అంతర్జాతీయ Federation of Blood Donor Organisations అంటే AFBDO, అంతర్జాతీయ సొసైటీ ఫర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటే ISBT సంస్థలు కలిసి తొలిసారిగా 2004 జూన్ 14వ తేదీ నుంచి వరల్డ్ బ్లడ్ డోనర్ డేను నిర్వహించడం మొదలుపెట్టాయి. దీనికి ఈ ఏడాదితో 20 ఏళ్లు పూర్తవుతుండడంతో 20 ఏళ్ల రక్తదానం దాతలకు కృతజ్ఞతలు అనే థీమ్తో నిర్వహిస్తున్నారు ఈసారి. సో ప్రమాదాల్లో గాయపడ్డవారు, సర్జరీలు చేయించుకునే వారికే కాదు, తలసేమియా, హిమోఫీలియా, ఎనీమియా వంటి వాటితో బాధపడుతున్న వారికి కూడా తరచూ రక్తం ఎక్కించడం అవసరమవుతుంది. ముఖ్యంగా నిరుపేద దేశాల్లో చిన్నపిల్లలు వివిధ వ్యాధులకు లోనవడం, పోషకాహార లోపం వంటి వాటితో రక్తం ఎక్కించాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా చూస్తే ధనిక దేశాలు, వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రమాదాలు, సర్జరీలు, వయస్సు మీద పడటం వల్ల వచ్చిన సమస్యల బాధితులకు రక్తం ఎక్కువగా ఎక్కిస్తున్నారు. పేద దేశాల్లో రక్తహీనత, వివిధ వ్యాధులు, పోషకాహార లోపం వంటి వాటితో బాధపడుతున్న చిన్నారులు, మహిళలకు రక్తం ఎక్కువగా అవసరం వస్తుంది. రక్తదానం చేయడం వల్ల అవతలి వారి ప్రాణాలను కాపాడడమే కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామని వైద్య నిపుణులు చెబుతూ ఉన్నారు. రక్తదానం వల్ల మన శరీరంలో ఐరన్ స్థాయిలు బ్యాలెన్స్ అవుతాయని, కొత్త రక్తం ఉత్పత్తి, రక్త ప్రసరణ తీరు మెరుగుపడతాయని అంటున్నారు. ఇది గుండె సంబంధిత వ్యాధుల ముప్పును అరికడుతుందని, బరువు తగ్గేందుకు కూడా తోడ్పడుతుందని వివరిస్తున్నారు. మొత్తంగా రక్తదాత శారీరక, మానసిక ఆరోగ్యానికి దారితీస్తుందని వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. రక్తంలో ఏ భాగాన్ని ఎన్నిసార్లు దానం చేయవచ్చు అనే విషయాలు చూద్దాం. పూర్తి స్థాయి రక్తం అయితే 90 రోజులకోసారి, ప్లాస్మా అయితే 28 రోజులకోసారి, ప్లేట్లెట్స్ మాత్రమే అయితే 14 రోజులకు ఒకసారి, ఎర్ర రక్త కణాలు మాత్రమే అయితే 112 రోజులకు ఒకసారి మనం రక్తం దానం చేయొచ్చు. ఈ విధంగా భారతదేశంలో రక్తదానం పరిస్థితి ఇది. ఏటా అవసరమైన రక్తం 5 కోట్ల యూనిట్ ఉందట. అయితే ఎవరెవరు రక్తదానం చేయొచ్చు అనేది కూడా పెద్ద అనుమానంగా ఉంటుంది. అది ఒకసారి చూద్దాం. పురుషులు 3 నెలలకు ఒకసారి, మహిళలు 4 నెలలకు ఒకసారి. వయోపరిమితి వచ్చేసి 18 నుంచి 65 ఏళ్ల మధ్య. కనీసం ఉండాల్సిన బరువు 45 కిలోలు. దగ్గు, జలుబు, జ్వరం, ఇతర ఇన్ఫెక్షన్లు ఏవి ఉండకూడదు. ఏవైనా వ్యాక్సిన్లు వేసుకున్న వారు కనీసం 15 రోజుల నుంచి నెల రోజుల్లోపు రక్తదానం చేయకూడదు. రక్తదానం చేసిన వారు 2 రోజుల పాటు నీళ్లు, పళ్ళ రసాలు వంటివి ఎక్కువగా తీసుకోవాలి. తీవ్ర శారీరక శ్రమకు కూడా దూరంగా ఉంటే మంచిది. ఇక WHO గణాంకాల ప్రకారం రక్తదాతల నుంచి అందుతున్నది 2.5 కోట్ల యూనిట్. దాత నుంచి సేకరించే రక్తం 350 మిల్లీ లీటర్లు. ఇందుకు పట్టే సమయం 15 నిమిషాలు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రతి 2 సెకండ్లలో ఒకరికి రక్తం అవసరం అవుతోంది. ఏటా ప్రపంచవ్యాప్తంగా రక్తదానాలు 11.85 కోట్లు. అందులో ధనిక దేశాల నుంచి వస్తున్నదే 40% అట. పేద దేశాల్లో రక్తం ఎక్కిస్తున్న వారిలో 5 ఏళ్లలోపు పిల్లలే 54% మంది ఉన్నారు. ధనిక దేశాల్లో రక్తం ఎక్కిస్తున్న వారిలో 60 ఏళ్ళు పైబడిన వారు 76% మంది ఉన్నారు. సో మిత్రులారా, రక్తదానం చేయడానికి భయపడకండి. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు హ్యాపీగా 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. అందులో తద్వారా మీలో కూడా మంచి రక్తం ఏర్పడుతుంది. సో రక్తదానం చేయండి.
ఒకరి ప్రాణాలను నిలబెట్టండి మిత్రులారా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ను ఒకటి మర్చిపోకండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలను అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.